చైర్పర్సన్ గారికి, గౌరవ కౌన్సిల్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, మన పురపాలక సంఘ అధికారులు, ఈ గారు, town planning officer, revenue officer, అలాగే మన ఎలక్షన్ సంబంధించినటువంటి అన్ని అధికారులకు నమస్కారములు. ఈరోజు సాధారణ సమావేశం మనం నిర్వహించుకుంటున్నాము. ఆ ఎజెండా అంశాలు కూడా అంశాలు ఈ ఎజెండా అంశాలు ప్రారంభించడానికి గౌరవ చైర్పర్సన్ గారి అనుమతి అనుమతితో
పురపాలక సంఘం కార్యాలయంలో సాధారణ సమావేశానికి వచ్చేసిన గౌరవ కౌన్సిలర్ సభ్యులు, కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ కమిషనర్ గారు, వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ సిబ్బందికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ, ఈరోజు పంతొమ్మిది అంశాల మీద కూడా ఎజెండా పెట్టుకోవడం జరిగింది. ప్రారంభించడం చేయమని కోరడం జరిగింది.
సభకు నమస్కారం. ఈరోజు సాధారణ సమావేశంలో పద్దెనిమిది రాబో శ్రీ వినాయక చవితి పండుగ పట్టణంలోని మానేరు వాగునందు నిమజ్జన పాండ్ తయారీ క్లీనింగ్ కొరకు ప్లేట్లను గణేష్ విగ్రహాలను
ఏ ఏ గారికి చెప్పండి ఒకసారి. మొన్న కొన్ని అడిగితే లేవు అన్నాడు, అయిపోయినాయి అన్నాడు.
లేదు, మనకు మొత్తం ఆల్మోస్ట్ అన్ని వార్డ్స్లో అంటే చాలా డిమాండ్.
ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ప్రజల సంక్షేమము, అభివృద్ధి తోటి ఒక పంతొమ్మిది అంశాల మీద కూడా ఎజెండా తయారు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా పంతొమ్మిది అంశాలల్లా మనము రానున్న పండుగలు వినాయక చవితి, దసరా, బతుకమ్మ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా ఎజెండా తయారు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఇవన్నీ ఎప్పుడు ఇవన్నీ కాకుండా ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో గతంలో ఏడు వేల ఐదు వందలు దాన సంస్కారాలకు ఉండే, మరి ఇప్పుడు మన సిరిసిల్ల మన పురపాలక సంఘం కార్యాలయంలో ఒక మంచి ఆ నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే పాలకవర్గం పక్షాన తీసుకొని మన సిరిసిల్ల పట్టణంలో నిరుపేద ప్రజలు, మరి అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు కాబట్టి గతంలో ఏడు వేల ఐదు వందలు ఉన్నదానికి ఈరోజు రేపటి నుండి ఒక మనిషిని గౌరవంగా దాన సంస్కారాలు చేసుకోవాలని ఉద్దేశంతో ఒక వంద ఒక్క రూపాయే పెట్టి మన సంస్కారాలు మన పూర్తి స్థాయిలో సిరిసిల్ల పట్టణ ప్రజలు వినియోగించుకోవాలి. ఎందుకంటే వైకుంఠ రథానికి కానీ, కట్టెలకు కానీ, మంచి నీరు సౌకర్యానికి కానీ, అక్కడ ఉండే సిబ్బంది కానీ ఎవరికి ఎలాంటి రూపాయి ఇవ్వకుండా పూర్తిగా ఒక వంద ఒక్క రూపాయికే మన మున్సిపల్ పరిధిలో మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, నేను ఇక్కడే పుట్టి ఈరోజు నాకు ఇంత మంచి అవకాశం వచ్చిన వచ్చిన ఎన్నంటే మొదటి నుండి నాకు ఎన్నంటే ఉన్న కేటీఆర్ అన్నగారికి, నా ప్రజలకు, నాకు ఈ నిర్ణయం తీసుకునే అవకాశం కల్పించిన నా పాలకవర్గం సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మా హయాంలో ఈ నిర్ణయం తీసుకున్నాడు నేను ఎంతో చాలా గౌరవపడుతున్నాను.
జరిగింది ఈరోజు గౌరవ చైర్పర్సన్ గారి అధ్యక్షతన ఈ సాధారణ సమావేశంలో పంతొమ్మిది అంశాలు ప్రజా ఉపయోగ సంబంధించిన అంశాలు, అదేవిధంగా దీనిలో ముఖ్యంగా రాబో వినాయక చవితి పండుగ, అలాగే దసరా బతుకమ్మ పండుగ, ఇట్లాంటి అన్ని పండుగలకు మనం రెగ్యులర్గా ఏర్పాటు చేసే లైటింగ్ కానీ ఇంకా వేరే ఏర్పాటు అక్కడ నిమజ్జనానికి కానీ అన్ని బతుకమ్మ నిమజ్జనానికి ఏర్పాటు చేయడానికి గురించి దాని అంశం ఒకటి తీసుకోవడం జరిగింది. వైకుంఠ ధామాలు ఉన్నాయి. అదేవిధంగా అన్ని విద్యా అన్ని వైకుంఠ ధామాల్లో ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు మనకు ఉచితంగా అంటే నూట ఒకటి రూపాయలు అనేది ఒక నామినల్ ఫీజుతోని ఈ దాన సంస్కారాలు కార్యక్రమం చేసుకోవడానికి మన మున్సిపల్ తరపున వాళ్ళకి వెసులుబాటు కల్పించుకొని ఈ యొక్క ముఖ్యమైన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరి అన్ని వర్గాల ప్రజలకు ఇది ఒక చాలా మంచి అవకాశం కాబట్టి దీనిపైన అందరూ కౌన్సిల్ సభ్యులు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ విషయంలో ఈరోజు మన కౌన్సిల్ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మిగతా అంశంస్ కూడా మనము తీర్మానం చేసుకోవడం జరిగింది ప్రజా ఉపయోగ సంబంధించిన దాని గురించి మనం చైర్పర్సన్ గారు కూడా ఈ అంశాల గురించి, తర్వాత వివిధ వివిధ అంశాల గురించి కూడా చైర్పర్సన్ గారు తెలియపరచడం జరుగుతుంది.
విద్యానగర్కు సంబంధించి వైకుంఠ ధామాలకు మున్సిపల్ కౌన్సిల్ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నది. ఈరోజు మా మేడం చైర్మన్ అధ్యక్షతన మా కౌన్సిల్ సభ్యులందరూ కలిసి సిరిసిల్ల పట్టణ ప్రజలకు దహన అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి దహన సంస్కారాలకు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు అనే ఉద్దేశంతో మా మేడం ఏం చేసిరంటే నూట ఒక రూపాయికే సామాన్యునికి కానీ ఎవరికి కానీ ప్రతి ఒక్క అన్ని వర్గాల ప్రజలకు నూట ఒక రూపాయికే దాన సంస్కారాలు చేసుకోవాలి అనే ఉద్దేశం మీదకని ఈరోజు కౌన్సిల్లో ఆమోదం తెలపడం జరిగింది. దానికి మా కౌన్సిల్ పక్షాన మరియు సిరిసిల్ల పట్టణ ప్రజల తరపున అందరి తరపున మా మేడం చైర్మన్ గారికి, కమిషనర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇవాళ సిరిసిల్ల పట్టణ ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. నూట ఒక్క రూపాయి మాత్రమే కట్టి మీరు రసీదు తీసుకొని విద్యానగర్ మరియు నెహ్రూ నగర్లో దాన సంస్కారాలు చేసుకోగలరని ఇటు విషయాన్ని గమనించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మున్సిపల్ కమిషనర్ గారి గారిని, మా యొక్క చైర్మన్ గారిని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రేపటి నుండి అమలు.
వేల ఐదు వందల రూపాయలు ఫీజు ఉండే. కాకపోతే ఈరోజు మా చైర్మన్ గారు, మా కమిషనర్ గారు, మా మున్సిపల్ పాలకవర్గం తరపున నూట ఒక్క రూపాయికే దాన్ని నిర్ధారించడం జరిగింది. ఇది ఎందుకంటే సిరిసిల్ల ప్రజలకు అందరికీ తెలవాలి, రేపటి నుండే వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ నూట ఒక్క రూపాయి కట్టి పీ రసీదు తీసుకొని వాటి శ్మశాన వాటికకు మన ఎవరైతే చనిపోయే చనిపోయిన వాళ్ళను దాన సంస్కారాలు చేసుకొని ఆ కార్యక్రమాలు, ఎందుకంటే చాలామంది పేద ప్రజలు ప్రజలు ఉన్నందు ఉన్నందున మేము చాలాసార్లు మా చైర్మన్ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈరోజు అది మనకు అమలు చేసిరు కాబట్టి మా చైర్మన్ గారికి, మా కమిషనర్ గారికి, మా పాలక వర్గానికి, సిరిసిల్ల ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఇది శుభప్రదము మనకు చాలా రోజుల నుండి, ఎందుకంటే పద్మశాలలు ఎక్కువ ఉన్నారు కదా ఇక్కడ, కుల గరీబోళ్ళు చాలామంది ఉన్నారని మేము చాలాసార్లు ఈ ఐదు ఐదు సంవత్సరాలల్లా పాలక వర్గం అడగడం జరిగింది. ఈ రోజు దాన్ని ఆమోదించినందుకు మా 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 చైర్మన్ గారికి, కమిషనర్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఈ విషయం తెలవడానికి పేపర్ ద్వారా మంచిగా రాయింది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలవాలి. ధన్యవాదాలు.